హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేసిన పూజ ఏంటో చూపిస్తాను రండి. ప్రతి ఫ్రైడే చేసుకుంటాను నేను. ఈరోజు హోళీ సందర్భంగా చిన్న వీడియో తీసానండి, మీరు కూడా చూసేయండి. డైలీ పూజ చేసుకుంటాను, కానీ ఫ్రైడే మాత్రం కొంచెం స్పెషల్గా చేసుకుంటాను లక్ష్మీదేవికి. లక్ష్మీదేవికి మనం ఎంత చేసుకుంటే అంత మంచిదండి. పసుపు కుంకాలతో అష్టోత్తరం చేసుకుంటాను ఇలా చిన్నగా. మార్నింగ్ పూజ అండి.
మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి, మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, కలువ కనుల తల్లికి కమలహారతి, కలువ కనుల తల్లికి కమలహారతి, కరుణ చూపు తల్లికి కర్పూర హారతి, మహాలక్ష్మి తల్లికి మంగళహారతి, పురుషోత్తమ పత్నికి పూలహారతి, కలువ కనుల తల్లికి కమలహారతి, కరుణ చూపు తల్లికి కర్పూర హారతి, మహాలక్ష్మి తల్లికి మంగళహారతి.
శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మి దేవి ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నమః. అందరికీ హ్యాపీ హోలీ అండి. Thanks బాబు. ఎంత అందంగా ఉన్నావురా. హ్యాపీ హోలీ. కూర్చో కూర్చోలే. మీ ఇంట్లో కానీ డాగ్స్ ఉంటే ఇలా చిన్న బొట్టు పెట్టి సరదాగా పువ్వులు చల్లండి, కానీ ఆ డాగ్స్ నిండా కలర్స్ అవి వేసేకండి. పాపం మూగజీవాలు కదా, కళ్ళల్లో అక్కడ వెళ్ళిపోతే అవి చెప్పుకోలేవు ఎవరికైనా. ఓకేనా? హ్యాపీ హోలీ. చూడండి, ఇక్కడ పిల్లలు నాతో ఆడుకోవడానికి అనేసి తిరుగుతున్నారంట అటు ఇటు. మా పాప చూసి పిలిచిందంట, నాకైతే తెలియదండి. అదిగోండి వేస్తానంటుంటే అడ్డేసి అనమాట. కళ్ళలో పడుతుంది వద్దు అని చెప్తే వాళ్ళేమో అలా డల్ అయిపోయారు. వాళ్ళని చూసి ఇంకో అమ్మాయి కూడా వచ్చింది వెనకతల. కళ్ళలో పడిపోతుంది వేసుకోకూడదమ్మా అన్నాను. చూడండి వాళ్ళ ఫేసులు పాపం ఎలా అయిపోయాయో. మళ్ళీ పిలిచి సరే అని చెప్పి బొట్టు పెట్టాను అనమాట. మరి నాకు చెయ్యాలని వచ్చారు కదా వాళ్ళు, నేను రాయించుకోకపోతే బాగోదు కలర్స్ అని, సరే అయితే నా బుగ్గలకు రాయండి అంటే సంతోషంగా రాశారు. ఎప్పుడు కూడా మా ఇంటి పక్కనే ఉంటారన్నమాట. పిలిస్తే గమ్మున వస్తారు, సరదాగా ఆడుకుంటాం అన్నమాట. ఏమైనా పనులు చెప్పినా చేస్తారు, ఏమైనా డౌట్స్ ఉంటే మా పాప దగ్గరికి వస్తారు చదువుకునే విషయంలో.
Happy Holi.